రఘునాథపాలెం మండలం అనుకుంటాను, కరకగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, భారీ ఎన్కౌంటర్ జరిగింది. అక్కడ మావోయిస్టులు చాలామంది చనిపోయారు. కొద్దిగా ఇబ్బందినే ఉంది. ఉన్న నేపథ్యం, నేను అదే నేపథ్యం నుంచి వచ్చాను కాబట్టి మీ గురించి మాట్లాడాలంటే ఫ్యాన్ లేకపోతే నాకు ఒక వారం రోజులు నిర్ణయం పెట్టాను. ఫ్యాన్ ఖరాబ్ అయితే ఫ్యాన్ లేకపోతే నాకు రాత్రిపూట నిద్ర పట్టల, ఆ చెమటకి దోమలకి చాలా ఇబ్బంది పడ్డాను. మీరు అడవుల్లోకి వెళ్ళి ఆదివాసీలు వాళ్ళ తరపున పోరాటం చేస్తూ ఉన్నారు. సో పోలీసు వాళ్ళు చంపే లేకపోతే గ్రేహౌండ్స్ దళాలు చంపేవాళ్ళు కొద్దిమంది అని నాకు తెలుసు. మీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా నాకు సమాచారం ఉంది. అవన్నీ మీ ఆర్గనైజేషన్ చెప్పదే దెబ్బ కొట్టడం నా ఉద్దేశం కాదు. మీలాంటి దేశభక్తుల పట్ల ప్రేమ ఉన్నది నాకు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లలో వివిధ శాఖల్లో పనిచేసేటువంటి వాళ్ళ దేశభక్తి కూడా, ఆ కమిట్మెంట్ కూడా నేను ఎరుగుదును. నేను బ్రిడ్జిను వంతెన అవునో కాదో నాకు తెలియదులే, కానీ మీరు కూడా జనజీవన స్రవంతిలోకి రండి. శాంతి భద్రతలు పటిష్టంగా చేసి మీలాంటి దేశభక్తులుంటే ఈ దేశం ప్రజాస్వామ్యంలోకి రండి. ప్రపంచం అంతా రెండు వందల దేశాలుంటే నూట ఎనభై దేశాలు ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటుంది. తుపాకీ ద్వారా రాజ్యం అనేది బూజుపట్టిన సిద్ధాంతం అని చాలామంది చెప్తా ఉన్నారు. ప్రపంచంలో మీరు రెండు వందల దేశాల్లో ప్రయత్నం చేశారు. ఇప్పటికీ ఎన్ని చోట్ల సక్సెస్ అయ్యారో చెప్పండి. క్యూబా విప్లవం ఒక ఒక పద్ధతి, వియత్నాంది ఇంకో పద్ధతి, చైనాది ఒకటే పట్టుకొని మీరు వెళతా ఉన్నారు. మరి చైనా పరిస్థితి వందకి డెబ్బై నుంచి తొంభై శాతం ప్రైవేట్ పెట్టుబడులు ఉన్నాయి. ప్రభుత్వ రంగం కదా నడవాల్సింది మీ సోషలిజం కమ్యూనిస్ట్ రాజ్యంలో. అన్నలారా ఆలోచించండి. ఛత్తీస్గఢే కాదు, మహారాష్ట్రే కాదు, ఒరిస్సా రాష్ట్రాల్లో కూడా పేపర్ తీసినప్పుడు, వార్తలు ఏమైనా చదువుతున్నప్పుడు, ఇన్ఫర్మేషన్ కోసం, సమాచారం కోసం, అప్డేట్స్ కోసం చూస్తున్నప్పుడు చదువుతూ ఉంటాం. మీ వార్త వచ్చినప్పుడు గుండెలు డక్కునని కొట్టుకుంటూ ఉన్నాయి, మనసు చివుక్కుమంటుంది. ఒక్కోసారి మీ మరణాలు చూస్తుంటే, మీ జీవిత చరిత్రలు చూస్తుంటే కళ్ళెమ్మటి నీళ్ళు వస్తూ ఉన్నాయి. అంత త్యాగాలతో కూడినటువంటి మీరు ప్రజల్లో పనిచేయడానికి రమ్మని అడుగుతూ ఉన్నాం. గ్రేహౌండ్స్ దళాలు అంతరిక్ష శాటిలైట్స్ కూడా పంపిస్తూ మిమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. మీ యుద్ధ పద్ధతులు మార్చుకుని ప్రజల్లోకి వచ్చి పనిచేయండి. ఆ విధంగా పనిచేయటం వల్ల ఈ దేశాభివృద్ధిలో కీలక భాగస్వాములు కండి. అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం ఉన్నటువంటి వీళ్ళందరి మధ్య మీరు ప్రజల్లోకి వచ్చి పనిచేస్తే వీళ్ళకంటే మీరు బెటర్మెంట్గా పనిచేయగలరు. దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు ఓటుకు నోటుకి ఎర చూపించి, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఎంత ఓటుకు నోటు వ్యవహారం లేదు, దక్షిణ భారతదేశ రాజకీయాలు ఇట్లా చచ్చినాయి. కారణాలు మీకు తెలియని కాదు. సో ఆ విధంగా పరిస్థితులు ఉన్నాయి. సో సోదరులారా, అన్నలారా, జనజీవన స్రవంతిలోకి రండి. ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం లచ్చన్న మీద పది లక్షల రివార్డు ప్రకటించింది. దానిపై దాదాపు యాభై కేసులు ఉన్నాయి. అన్నీ నాకు తెలిసి మీ వ్యక్తిగతమైనవి కాదు, మీ ఉద్యమానికి సంబంధించినవి కదా, నాకు తెలుసు. సెప్టెంబర్ మూడున ఛత్తీస్గఢ్ బీజాపూర్ దంతేవాడ జిల్లాలో సరిహద్దులో జరిగిన భారీ ఎన్కౌంటర్లో ఏకంగా ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, మిలిటరీ వ్యవహారాల దిట్ట అయినటువంటి మాచర్ల యూసుఫ్ అలియాస్ జగన్ ఉరఫ్ రణదేవ్తో సహా మొత్తం తొమ్మిది మంది మావోయిస్టులు మరణించారు. మావోయిస్టు డివిజన్ కమిటీ దళనాయకుడు లచ్చన్న ఎన్కౌంటర్ రోజునే జగన్ అంత్యక్రియలు టేకులగూడెంలో జరిగినాయి. సో మావోయిస్ట్ పార్టీకి అని కోలుకోని దెబ్బలు. దండకారణ్య ప్రాంతంలో నూట యాభైకి పైగా నిషేధిత మావోయిస్ట్ పార్టీ సాయుధ గెరిల్లా మరణించారని చెప్పేసి అందరూ గాయపడ్డారని ఏకే పార్టీ. సో దేవుడిచ్చిన జీవితం, మీరు దేవుడిని నమ్మినా నమ్మకపోయినా. సో ఎవరి కోసం పోరాడుతూ ఉన్నారు, ఎందుకోసం చనిపోతూ ఉన్నారు? ఒకసారి గుండెల మీద చేసుకొని, ఎడం పక్క, నాకైతే ఎడం పక్క ఇది, మీరు కూడా గుండెల మీద చేసుకొని ఆలోచించుకోండి. సో పోలీసు వాళ్ళు, ప్రభుత్వ పాలక వర్గాలు అది శాంతి భద్రతల కోణంలోనే చూస్తాయి, అందులో తేడా ఏం లేదు. ప్రపంచం ప్రజాస్వామ్యాన్ని యాక్సెప్ట్ చేస్తుంది, మీరు కూడా ప్రజల్లోకి వచ్చి పనిచేయండి. మీకు కావాలంటే నా సంఘాన్ని ఇస్తా, నా న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ అన్నీ వాడేసుకోండి, ఖచ్చితంగా ఇస్తాను. అయినా మీరు కూడా సంఘాలు పెట్టేవాళ్ళే ఏదో రూపంలో. మావోయిస్ట్ పార్టీలో అన్నలో కాకుండా ఏరే సంఘం పేరుతో ప్రజల్లోకి పనిచేసి నెగ్గుకు రండి. ఆ యుద్ధ విద్యలు మీకు తెలియనే కావు. సో అందుకోసం మీ వార్తలు చదువుతుంటే మనసు చివుక్కుని అంటుంది. ఆత్మవిమర్శ చేసుకోండి, ఏది కరెక్టు ఏది కాదు. ప్రపంచం ఎడిపోతుంది, మీరు ఎడిపోతున్నారు. పునరాలోచన చేసుకోండి, జనజీవన స్రవంతిలోకి రండి. కేసులు ఇవన్నీ చరిత్ర ఏం చెప్తా ఉంది, ఈ వంద సంవత్సరాల చరిత్ర. మీ ఆర్గనైజేషన్స్ పుట్టి వంద సంవత్సరాలు కదా, మీ పార్టీ పెట్టినాటికి పెట్టిన తర్వాత నిషేధం ఉంది కదా, తర్వాత సిపిఐ, సిపిఎం, ఎంఎల్, మావోయిస్ట్ ఇట్లా మీరు విడిపోయారు. సరే, మీరు మీరు చీలికలు విడిపోయి నష్టపోయారు, అదొక భాగం. సరే, ఇప్పుడు సంగతి ఏంది, చరిత్ర ఏం చెప్తా ఉంది? ప్రభుత్వం మిమ్మల్ని శాంతి భద్రతల దృష్ట్యానే చూస్తుంది, మీరు లేవనెత్తే ఆర్థిక అంశాలుగా చూడట్లా. అడవుల్లోనే ఉండి ఏం సాధిస్తారు? మైదాన ప్రాంతాల్లోకి రండి, నా నాగరిక ప్రాంతాల్లోకి రండి, పట్టణ ప్రాంతాలకు రండి, నగర కేంద్రాలకు రండి, హెడ్ క్వార్టర్స్కి రండి, వచ్చి పనిచేయండి. ఇక్కడ ఉన్న టెక్నాలజీని, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉపయోగించుకోండి, మీ సిద్ధాంతాలు చెప్పండి, మోటివేట్ చేయండి, ఆ విధంగా ప్రజలు వచ్చి పనిచేయండి. అన్ని రంగాల్లో మీ వాళ్ళని పెట్టండి, పనిచేసి ప్రజలను చైతన్యవంతం చేసి వాళ్ళని ఓడించి మీరు అనుకున్న ప్రభుత్వాన్ని గెలవండి. ప్రాణాలు పోవసరంలా, శాంతి భద్రత దెబ్బతిన అవసరంలా, బాధిత కుటుంబాలు మిమ్మల్ని తిట్టుకోవాల్సిన పని లేదు. దుర్మార్గులకు శిక్షలు ఉండాల్సిందేలే, మీరేస్తారా పోలీసులు వేస్తారా తర్వాత సంగతి, అదొక భాగం. సో ఆ విధంగా భవిష్యత్ తరాలకే మీరు రోల్ మోడల్గా ఉండాలని భావిస్తా ఉన్నాం. సో రోబోలకు, డ్రైవర్ లేని కార్లకు, బస్సులకు, అంటే ఇట్లా అనేక రకాల సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న క్రమంలో తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యం వస్తున్నది ఎంత మట్టికి నిజమో మీరు గుండెల మీద చేసుకొని ఆలోచన చేసుకోవాలి. అనేక నష్టాలు, మావోయిస్టులు మరణాలు మమ్మల్ని తొలిచివేస్తున్నాయి, కలిచివేస్తూ ఉన్నాయి. సో శాటిలైట్ల ద్వారానే దండకారణ్యాలు ఫోటోలు తీసి పంపిస్తూ ఉన్నాయి, డ్రోన్ కెమెరాలు. ఇక మీరు మాట్లాడే చిన్నపిల్లాడిలాగా మీరు మాట్లాడే ఫోన్ సంభాషణలు మిమ్మల్ని పట్టిస్తూ ఉన్నాయి. మీరు పెద్ద లీడర్లే, కొన్ని మానసిక బలహీనతలు ఉంటాయి కదా మనుషులకు సంబంధించి. సరే, ఎన్నున్నా అది మీ అంతరంగం, అంతర్గతం, మీ పర్సనల్ కావచ్చు. కానీ మీరు పట్టుబట్టడానికి కారణాలు మాత్రం సెల్ ఫోన్ వ్యవస్థ అనేది తెలుస్తూ ఉంది. సో రివ్యూ చేసుకోండి, ప్రజల్లోకి వచ్చి పనిచేయండి, స్వాగతిస్తాం. చాలా బుర్జు పార్టీలే అధికారంలోకి వచ్చినాయి, సెల్ఫిష్ పార్టీలే అధికారంలోకి వచ్చినాయి. మీరు రారా? ఎంత దేశభక్తులు, వచ్చి పనిచేయండి, స్వాగతిస్తా ఉన్నాం. సో మిత్రులారా, మన ఛానల్లో చూసేటువంటి నెటిజన్లు, మిత్రులు అందరూ కూడా, స్నేహితులు, పెద్దలు, బంధువులు చాలామంది ఉన్నారు. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.